విజయవాడ సితార సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో ఆరవ రోజు సోమవారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో విజయవాడ సితార సెంటర్ సమీపంలోని లేబర్ కాలనీ మైదానంలో నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు నగర నలుమూలల నుంచి భక్తులు క్యూ కట్టారు. ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజు సోమవారం సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం సాయంత్రం పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గణనాథునికి నిర్వహించిన ప్రత్యేక పూజల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ విజయవాడ నగరంలో భారీ వినాయకుని విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు.
జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
జ్యోతలందుకో పార్వతి తనయ కాపాడుము లోకేశ. బొజ్జ వినాయక జయ హో. సకల శుభములకు నిలయము నీవు దోసిలి యొగ్గితిమయ్యా. ఏకదంతునికి జయ హో.
బొజ్జ వినాయక జయ హో, ఏకదంతునికి జయ హో, లంబోదరునికి జయ హో, బుజ్జురూపునికి జయ హో.
మాత చేతిలో పసుపు బొమ్మగా అవతరించిన స్వామి బొజ్జ వినాయక జయ హో. పార్వతి నలుగులు నీకు జిలుగులై ప్రకాశించితివి స్వామి ఏకదంతునికి జయ హో.
బొజ్జ వినాయక జయ హో, ఏకదంతునికి జయ హో, లంబోదరునికి జయ హో, బుజ్జురూపునికి జయ హో.
జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
అమ్మకు నీవే అండగా కావలి కాస్తూ ఉండగా బొజ్జ వినాయక జయహో. ఆది దేవునికి దారినివ్వక ఎదురు నిలిచితివి గట్టి పిండమై ఏకదంతునికి జయహో.
బొజ్జ వినాయక జయ హో, ఏకదంతునికి జయ హో, లంబోదరునికి జయ హో, గుజ్జు రూపునికి జయ హో.
ఆది భిక్షువే సయ్యనగా సై సై అన్నా ఘనుడవు నీవు బొజ్జ వినాయక జయహో. శివుని ఆగ్రహము కట్టలు తెగగా వాదులాటకు నీతో దిగగా ఏకదంతునికి జయహో.
బొజ్జ వినాయక జయ హో, ఏకదంతునికి జయ హో, లంబోదరునికి జయ హో, గుజ్జు రూపునికి జయ హో.
జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో. జయ జయ గణేశ జయ జయ గణేశ మహాగణపతి నమో నమో.
ఫాలనేత్రుడే పళ్ళు కొరికి తన త్రిశూలాని.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమిష్టవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్తీదసాదనం. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః.
మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభో యశ్చ వాసుకిః కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. ఓం నమః శివాయ. ఈరోజు ఆరో రోజు పొద్దునపూట ప్రాతకాల పూజ అనంతరం స్వామివారికి ఈ 72 అడుగుల మృత్తికా గణపతికి మరియు స్వామివారికి కార్యసిద్ధి మహాశక్తి గణపతికి బిల్వార్చన కార్యక్రమం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన ఏకాదశి బ్రాహ్మణులు 11 మంది బ్రాహ్మణుల చేత అన్యోన్య బ్రాహ్మణ సహాయం చేత లక్ష బిల్వార్చన కార్యక్రమం జరగబడింది. అలాగే ఇప్పుడు సాయంకాల ప్రదోషకాలంలో స్వామివారికి పంచామృతాభిషేకం, సాయంకాల పూజ అనంతరం పంచామృతాభిషేకం స్వామివారి జరుగుతుంది. అలాగే అన్యోన్య సువాసిని అర్చన చేత శివ సహస్రనామం మరియు ఆ అమ్మవారి యొక్క పారాయణ అన్నీ కూడా జరుగుతున్నాయి. శివశక్తాయుక్తో ఇది భవతి శక్తి ప్రభవతం అని ఆ చెప్పినట్టుగా మన ఆ విధంగా ఇవాళ పార్వతీ పరమేశ్వరులు సాక్షాత్ తన కుమారుణ్ణి చూడటానికి వాళ్ళ రెండు కళ్ళు చాలట్లే. ఆ విధంగా ఈ 72 అడుగుల విగ్రహాన్ని దగ్గరికి వచ్చి స్వయంగా వారే విచ్చేసి ఆ విధంగా మనకి ఈ విధంగా ఈ ప్రాంగణం చూస్తున్న ఆ విధంగా కనబడుతుంది. అభిషేచనం, బిల్వార్చనం అన్నీ జరుగుతున్నాయి. చక్కగా ఈరోజు ఆరో రోజు సాయంకాల ప్రదోషకాల అర్చన, శివార్చన చేయడం చాలా గొప్ప విశేషం. మహాపాతక నాశనం, మహాపాతకాలన్నీ పోతాయని చెప్పి శాస్త్రం చెప్తోంది.
భవానీపురం సితారా గ్రౌండ్స్ నందు 72 అడుగుల ఎకో ఫ్రెండ్లీ విఘ్నేశ్వరుణ్ణి డూండి సేవా సమితి ఆధ్వర్యంలో వరుసగా విజయవంతంగా ఐదోసారి ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషకరం. నగర ప్రజలందరికీ కూడా ఎటువంటి సౌకర్యం కలగకుండా అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు ఆ భగవంతుణ్ణి చక్కగా దర్శించుకునే విధంగా ఈ యొక్క సేవా సమితి అదేవిధంగా వాలంటీర్స్ అందరూ కూడా పనిచేయటం అనేది చాలా సంతోషకరం. ముందుగా ఈ యొక్క సేవా సమితిని అందరినీ సభ్యులందరినీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విజయవాడ నగర ప్రజలే కాకుండా ఇటు చుట్టుపక్కల ఉన్న పలు ప్రాంతాల నుంచి కూడా జనాలందరూ కూడా ఈ 72 ఎకో ఫ్రెండ్లీ విఘ్నేశ్వరుణ్ణి ఒకసారి చూసి వాళ్ళ కళ్ళారా ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి ప్రతిరోజు కూడా మీరు చూస్తే ఎంతోమంది వేల మంది భక్తులు రోజు ఇక్కడ రావటం జరుగుతూ ఉంది. మరి ఇది ఒక మంచి శుభ పరిణామం. మరి గడిచిన 5 సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి ఒక మంచి పరిణామాలు భగవంతుడికి భక్తులందరినీ కూడా భగవంతుడికి ఇంత దగ్గరగా తీసుకొచ్చే పరిణామాలు ఎప్పుడు కూడా చూడలేని పరిస్థితి. మరి ఇప్పుడు వచ్చిన 2 ఏళ్లలోనే అనేక ఇలాంటి ఒక కార్యక్రమాలను అన్నింటినీ కూడా విజయవంతంగా ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క మండపానికి జరిగిన ఎన్ని రోజులైతే కూడా నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ఉచిత విద్యుత్ సరఫరాని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం చాలా ఆనందకరం. మరి ఇదే విధంగా విఘ్నేశ్వరుడి ఆశీస్సులు విజయవాడ నగర ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గణేష్.
డూండీ గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు 6వ రోజు ఉదయం స్వామివారికి మనం బిల్వార్చన చేసుకున్నాం, లక్ష బిల్వార్చన చేసాం. అలాగే దక్షిణామూర్తి హోమం చేసుకున్నాం. ఇప్పుడు శివునిసే అభిషేకాలు మన మహిళలతో చేస్తా ఉన్నాం. ప్రతిరోజు ఈ ప్రాంగణం అంతా కూడా భక్తి పారవశ్యంతో మునిగిపోతా ఉంది. భక్తులందరూ వేలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు, తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. వాళ్ళందరి సౌకర్యార్థం మనం అన్ని రకాల ఏర్పాట్లు ఇక్కడ చేసుకున్నాం. క్యూ లైన్లో భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మన మండపాల్లో ఏదైతే ఈ సంవత్సరం మన చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, గణేష్ మండపాలకి ఉచిత కరెంటు అని. ఈ సందర్భంగా గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మా యొక్క సంస్థ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి ఉత్సవాల్ని ప్రోత్సహించడం, ముఖ్యంగా మేము కూడా పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పర్యావరణానికి హాని కలగకుండా ఉండే విధంగా మనం ఏదైతే కొబ్బరి పీసు, జనపనార, బంకమన్ను, ఎర్రమట్టి, అలాగే ఇసుక, ఇనుము ఇలాంటి పదార్థాలతో మన వినాయకుడిని తయారు చేసుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇలాంటి మాకు ఈ సంవత్సరం గవర్నమెంట్ నుంచి ఇది కూడా ఒక ప్రోత్సాహంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే భక్తులందరికీ కూడా మనవి, 6వ తారీఖు రోజు నిమజ్జనం జరుగుతుంది. లడ్డూ వేలం కూడా ఆ రోజు జరుగుతుంది సాయంత్రం 5 గంటలకి. ఎవరైనా వేలంలో పాల్గొనాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. 6వ తారీఖు రోజు ఉదయం వేలాది మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది.
ఇక్కడ భవానీపురంలో ఏర్పాటు చేసిన డూండి రాకేష్ సమితి వారి 72 అడుగుల వినాయక విగ్రహం బ్రహ్మాండంగా ఉంది. మరి గిన్నీస్ బుక్లో కూడా ఎక్కాలి. 72 అడుగులు అంటే ఖైరతాబాద్లో కూడా ఉన్నది, కానీ అక్కడికన్నా ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. భక్తులు కూడా దాదాపుగా ఈ 5-6 రోజుల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వచ్చేసి ఇక్కడ దర్శించుకుని కృపకు పాత్రలు అవుతున్నారు. మరి ఇలాంటి మంచి కార్యక్రమం చేసిన డూండి సేవా సమితి వారికి ఎల్లవేళలో కూడా అందరూ ప్రజలందరూ కూడా ఇది ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని చెప్పేసి కూడా, అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా మహిళలచే పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. వేలాది మంది మహిళలు కూడా వచ్చి తమ యొక్క విఘ్నేశ్వరుని ప్రార్థించుకోవడానికి ఇక్కడ పూజలు కూడా చేస్తున్నారు. అవి కూడా సఫలీకృతం కావాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
డూండి గణేష్ లో ఈసారి మేము కార్యసిద్ధి మహాశక్తి గణపతిని ప్రతిష్టాపన జరిగిందండి. ఇక్కడ ప్రతిరోజు కూడా సామూహికంగా వ్రతాలు సాయంత్రం పూట మహిళలతో 500 నుంచి 600 మంది మధ్య మనం చేయిస్తున్నామండి. ప్రతిరోజు అంటే వచ్చిన భక్తులకి ఇక్కడే కమిటీ వారే అన్ని పూజా సామాగ్రి ఇచ్చి వాళ్ళతో పూజలు చేయిస్తున్నామండి. ఇక్కడ ఉన్న గణపతి యొక్క విశిష్టత ఏమిటంటే కార్యసిద్ధి మహాశక్తి గణపతి. కార్యసిద్ధి అంటే మనకి ఎలాంటి ఆటంకాలు మన పనుల్లో కానీ, మనం అనుకున్న కార్యాల్లో కానీ, మనకు జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులు, వాటిలో ఉన్న నిర్విఘ్నాలు కానీ అలాంటికి సంబంధించి ఈ స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల మనకి అలాంటి విఘ్నాలు ఉన్నా తొలగిపోతాయండి. అంటే ఇక్కడ ఉన్న శక్తి అంటే మహాశక్తి, అంటే ఎలాంటి కార్యాలనైనా చేయగల శక్తి ఈ స్వామివారికి ఉందండి. ఇక్కడ దర్శనం చేసుకున్న ఈ స్వామివారి ప్రాంగణంలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న మన జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా అలాంటివన్నీ తొలగిపోతాయండి. సో ఇక్కడ చేసుకునే ప్రతిరోజు పూజలకు వచ్చే మహిళలు అందరూ చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారండి. ఇక్కడ ప్రతిరోజు హోమాలు కూడా నిర్వహిస్తున్నామండి. అది ఉదయము నిత్య పూజలో భాగంగా ఈ 9 రోజులు హోమాలు, సాయంత్రం పూట మహిళలతోని వ్రతాలు చేపిస్తున్నామండి. ఎక్కడా జరిపించని విధంగా దక్షిణామూర్తి వ్రతాన్ని పిల్లలతోని అంటే చదువుకునే పిల్లలతోని చేయించామండి. దక్షిణామూర్తి వ్రతంలో పాల్గొన్న పిల్లలు అందరూ కూడా వినాయకుడితో సమానం. అంటే బాలల వినాయకుడు అంటేనే బాలల స్వరూపం కాబట్టి అలాంటి అంతమంది బాలలతోని ఇక్కడ పిల్లలతోని చేయించామండి. దక్షిణామూర్తి వ్రతాలకు సంబంధించి అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి ఎలాంటి చదువుల్లో ఆటంకాలు ఉన్నా, చదువుల్లో వెనకబడి ఉన్నా, అలాంటి ఇబ్బందులున్నా ఇలాంటి వ్రతాల్లో పాల్గొనడం వల్ల మనకి అలాంటి అంటే స్వామివారి అనుగ్రహం వల్ల అలాంటి విఘ్నాలన్నీ తొలగిపోతాయండి.